ఆ? పర్సులో డబ్బులు తెస్తున్నారేంటి? అయినా ఈయన గారిని అనాలి, పర్సు ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళడం ఏంటి? అడుగుతాను. హలో.
ఆ చెప్పు.
పర్సు ఇంటి దగ్గర వదిలేశారా?
కంగారులో మర్చిపోయాను.
అత్తయ్య గారు మీ పర్సులో డబ్బులు తీశారు.
ఏదో అవసరం ఉందేమో.
అలా డబ్బులు తీయడం ఏంటి అడగకుండా?
నన్నెందుకు అడగాలి?
ఏ డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయి అనుకుంటున్నారా?
సరేలే, వచ్చేగడుగుతాను.
ఆ, సరే ఉంటాను.
అమ్మా వేనా, ఒకసారి ఇలారా.
ఆ, ఏంటి అత్తయ్య గారు?
2 రోజుల్లో నీ పుట్టినరోజు ఉంది కదమ్మా, ఇదిగో పొట్టు చీర తెచ్చాను.
ఆ, పొట్టు చీర?
ఆ పొట్టు చీర మొన్న షాప్కి వెళ్ళినప్పుడు చూశాను. ఈ చీర నీకు చాలా బాగుంటదనిపించింది. తీరా చూస్తే 10,000 అన్నారు. నా దగ్గర 8,000 ఉన్నాయి. అప్పుడు మా అబ్బాయి పర్సులో 2,000 పట్టుకెళ్ళి ఈ పట్టు చీర తెచ్చేసానమ్మా. ఇదిగో తీసుకో.
అయ్యో అత్తయ్య గారు, ఆ డబ్బులు నా కోసమే తీసారా? నేను ఇంకా వేరేలా అనుకున్నానండి. మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, సారీ అత్తయ్య గారు.